హలో అండి, welcome back to our channel The Home Maker. ఈరోజు వీడియో క్యారెట్ తురుము ఫ్రై అండి. దీనికోసం మనం ముందుగా నాలుగు క్యారెట్లు తురిమి ఉంచుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరకాయలు, రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకోండి. తాలింపు హీట్ అయ్యాక మనం ఇందాక తరిగి ఉంచుకున్న పచ్చిమిరకాయలు, ఆనియన్స్ ముక్కలు వేసేసుకోండి. ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనం ఇందాక తరిగి ఉంచుకున్న క్యారెట్ తురుము వేసేసుకోవాలండి. ఈ క్యారెట్ తురుము చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. క్యారెట్ మనకి హెల్త్కి చాలా మంచిది. క్యారెట్లో విటమిన్ ఏ ఉంటుందండి, అది కంటి చూపుకి చాలా మంచిది. పిల్లలకు కూడా క్యారెట్ చాలా మంచిది. క్యారెట్లో ఫైబర్ ఉంటుంది, అది డైజెషన్కి చాలా యూజ్ అవుతుంది. విటమిన్ కే కూడా ఉంటుంది, అది బ్రెయిన్కి చాలా యూస్ఫుల్. అదే కాకుండా దీంట్లో పొటాషియం అండ్ విటమిన్ సి ఉంటుంది, అది హార్ట్కి చాలా యూజ్ అవుతుంది. క్యారెట్ పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా హెల్దీ. ఇప్పుడు కొంచెం క్యారెట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు పసుపు సాల్ట్ వేసుకొని కొంచెం కలిపేసుకొని కొంచెం సేపు అలా మూత పెట్టేసి మగ్గనివ్వండి, వదిలేసేయండి. క్యారెట్ చాలా సాఫ్ట్గా అవుతుంది. క్యారెట్లో ఫైబర్ ఉంటుంది కదండి, అది వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ రెసిపీ మనం వెయిట్ లాస్ అయ్యేటప్పుడు కర్రీస్గా కూడా చేసుకోవచ్చు. ఈ కర్రీ ఎంత తింటామో రైస్ అంత తింటే వెయిట్ లాస్ కూడా ఈజీగా అవ్వచ్చు. అదండి, క్యారెట్ తురుము ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాము. దీంట్లో కొంచెం కా కూర కారం, సాంబార్ కారం ఉంటుంది కదా, అది వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు మగ్గ కొంచెం కలిపేసి మగ్గనిచ్చేసేయండి. అంతే అండి, క్యారెట్ తురుము ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని మనం డిష్ అవుట్ చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.